ఈ టైంలో ఎలా ఉన్నదంటే అప్పట్లో పెద్ద పెద్ద సామ్రాజ్యాలు లేవు, ఉన్నదంతా కూడా ట్రైబల్ కింగ్డమ్స్ అనమాట. అంటే తెగలు, డిఫరెంట్ డిఫరెంట్ తెగలు అనమాట. తెగలుండి వాళ్ళు పరిపాలించుకునేవాళ్ళు. ఒక ప్రాంతాన్ని పరిపాలిస్తున్నారు వీళ్ళు ఒక తెగ, ఇంకో ప్రాంతాన్ని ఇంకొక తెగ, అంతే తప్ప వీళ్ళకి పర్మనెంట్ ఆర్మీ ఇట్లా ఏముండేది కాదు ఆర్యుల కాలంలో. కాబట్టి ట్రైబల్ కింగ్డమ్స్ ఉండేది. ఈ ట్రైబల్ కింగ్డమ్స్లో కూడా ఎటువంటి ట్రైబ్స్ ఉండేవాళ్ళు? ట్రైబ్స్ అంటే వీళ్ళంతా క్షత్రియులు. ట్రైబ్స్ ఉండేవాళ్ళు అంటే భరతాసు, మత్స్యాసు, యదూసు, పురుసు, వీళ్ళు ట్రైబ్స్ అనమాట. కాబట్టి ఇక్కడంతా కూడా మనకి తెగ రాజ్యాలు ఉండేవి, తెగ సామ్రాజ్యాలు ఉండేవి. ఎటువంటి తెగలు ఉండేవి, ఇందులో ఎటువంటి తెగలు ఉన్నారు? సో తెగలు ఎటువంటి వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ వంశాలు అనమాట. ఎటువంటి వంశాలు అంటే ఒకటి భరత వంశం. సో భరత వంశము, ఇంకోటి వచ్చేసి మత్స్యవంశం, ఇంకోటి వచ్చేసి యదువంశం, ఇంకోటి వచ్చేసి పురువంశం అనమాట. పురువంశం వీళ్ళు ఉండేదన్నమాట. వీళ్ళు ప్రధానమైనటువంటి తెగలు. ఇందులో యదువంశం ఉంది కదా, యదువంశానికి చెందిన వ్యక్తే మన శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా ఆ కాలంలో, బలరాముడు, యశోద, వీళ్ళంతా యదువంశానికి చెందిన వాళ్ళు. యదువంశీయుడు అంటాం మనం కృష్ణుణ్ణి. భరత వంశం మన భారతదేశానికి పేరు రావడానికి ప్రధాన కారణం ఈ భరత వంశమే. భరతుడు ఒక పెద్ద యుద్ధం తర్వాత భారతదేశంలో చాలా పెద్ద ప్రాంతాన్ని పరిపాలించాడు ఆ భరత వంశానికి చెందిన రాజులు. అందువల్ల మన భారతదేశం అని పిలుస్తున్నాం ఇప్పటికీ. సో నెక్స్ట్ మత్స్యవంశం, పురువంశం కూడా చాలా పెద్దది అప్పట్లో. ఈ పురువంశానికి భరత వంశానికి మధ్య భీకర యుద్ధాలు జరిగాయి వేదకాలంలోనే.